Good morning sir.
ఉమ్, రాజు గారు,
Sir
point ఏంటంటే తెలుసుకో మీకు అంత మామూలుగా కదంతా మీరు ఎక్స్పీరియన్స్ అయ్యిందే కదా. సో మీరు క్వార్టర్ వెకేట్ చేయాలి. ఉమ్, ఇప్పుడు మీరు యాక్చువల్లీ జనవరి లెవెన్త్ కదా మీకు లాస్ట్ వర్కింగ్ ఆఫీస్కి.
అవును సార్.
సో క్వార్టర్ వెకేట్ చేయాలి, కంపెనీ క్వార్టర్ వెకేట్ చేయాలి. సో అది బట్ మీకు కూడా కమ్యూనికేట్ చేశారు. అది ఒక నెక్స్ట్ ఒక వన్ వీక్లో అయితే వెకేట్ చేయాలి.
సార్
ఉమ్.
మరి మా లాయర్ గారు అయితే వేకేట్ చేయకండి, కేసు కొద్దిగా హీరింగ్కి వస్తుంది కదా అని చెప్పి చెప్పారు. మరి నేను లాయర్ గారిని కనుక్కొని మరి చెప్తాను సార్.
అదే అదే మీరు చెప్పొచ్చు, అదే మీరు చెప్పొచ్చు. మన మనకైతే ఎందుకంటే అది కాకుండా మీకు ఇంకా ఈ ఛార్జెస్ ఉన్నాయి. ఏది electricity charges, water charges, garbage ఇవన్నీ కూడాను త్రీ మంత్స్ నుంచి ఉన్నాయండి.
sir
జనవరి నుంచి ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరి మార్చ్ వరకు, ఏప్రిల్ ఇంకా కాలేదు.
సార్
అవన్నీ చూసుకుంటే త్రీ థౌజండ్
సరే సార్. అది నాది లెవెన్ డేస్ సాలరీ ఇవ్వలేదు సార్ నాకు.
అదే అది అది ఓకే. అది ఇక్కడ త్రీ ఓకే
మరి సాలరీ ఇస్తే మరి నేను పేమెంట్ చేస్తాను. అది లెవెన్ డేస్ వర్క్ చేశాను, నాకు సాలరీ క్రెడిట్ అవ్వలేదు, క్రెడిట్ అవ్వలేదు సార్, అవ్వలేదు సార్, అవ్వలేదు.
ఇస్తారు. లెవెన్ డేస్ అవ్వలేదు, క్రెడిట్ అవ్వలేదు.
లెవెన్త్ ఇచ్చారు, లెవెన్ డేస్ నేను వర్క్ చేశాను కదా సార్, సాలరీ క్రెడిట్ అవ్వలేదు నాకు.
Okay, so three thousand okay, that that's okay. వస్తే మీకు రావాలండి, అది మీరు చేసిన దానికి డెఫినెట్గా మీరు you're entitled, మీకు రావాలి, వస్తుంది అది.
అదే సార్, అదే
Three thousand two fifty six rupees అప్పటికి మార్చ్ వరకు డ్యూ ఉంది as per the అదే అదే ఛార్జెస్.
sir, pay చేద్దాం సార్, పర్వాలేదు.
ఇంకా ఏప్రిల్ది దీన్ని క్యాల్కులేట్ చేయండి.
సరే సార్, పే చేస్తాం, ఎందుకంటే యూజ్ చేసింది పే చేయమని చెప్పాం మేము.
అది ఉమ్, అదే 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 అదే
కాకపోతే మరి మా పేమెంట్స్ కూడా మాకు రావాలి కాబట్టి కొద్దిగా మీరు టైం ఇవ్వాలి మాకు, అంతే.
ఫైన్ ఫైన్.
అది కోర్టులో కేసు ఉంది కాబట్టి కోర్టులో అది తేలిన తర్వాతే ఖాళీ చేయమని చెప్తున్నారు మా లాయరు. మరి ఏమన్నా ఉంటే పేపర్ ఇస్తే తీసుకోమన్నారు మీ దగ్గర, వెకేట్ చేయమని చెప్పి.
వెకేషన్కి పేపర్ అయితే ఉండదు.
మరి ఇస్తే తీసుకొని చూపిస్తాను సార్ లాయర్ గారికి.
ఆ,
మాటలు చెప్తే కుదరదు కదా, నేను మా లాయర్తో మాటలు చెప్తే మాటలు నడవవు కదా సార్ అక్కడ.
అవును.
కాబట్టి మీరు మీకు తెలుసు, మీరు లా చేశారు, మీరు చదువుకున్నారు, నేను చదువుకున్నాను తెలుసు, అయినా అట్లా మాట్లాడుతున్నారు సార్. మరి జనవరి థర్టీ ఫస్ట్ నాది కంప్లైంట్ అయితే ఇప్పటి వరకు మొన్న ఏప్రిల్ నాలుగున కౌంటర్ ఫైల్ దాఖలు చేశారు, రెండు నెలలు తీసుకుంటామో.
ఉమ్,
మరి ఎందుకు అంత లేట్ అవుతుంది మేనేజ్మెంట్ నుంచి ప్రశ్న.
ఉమ్. అదే కోర్ట్ హియరింగ్ దాని ప్రకారం కదా, డేట్ ప్రకారం కదా, కోర్టు హియరింగ్ డేట్ ప్రకారం.
హియరింగ్ అంటే మనకి సార్ అది ఫిఫ్త్ నోటీస్ ఇష్యూ చేశారు, ఐదో తారీఖు ఫిబ్రవరి అటెండ్ అవ్వమని చెప్పారు.
కోర్టు మ్యాటర్స్ మీకు తెలియదే ఉంది. కోర్టు మ్యాటర్స్ అవి ఎక్స్టెండ్ అవుతూ ఉంటాయి కదా.
అదే సార్, మరి అటెండ్ అయ్యి తొందరగా తొందరగా చేసుకోవాలి కదా సార్, నేను కూడా అదే చెప్పాను.
అవ్వవు అవ్వవు అవి అంటే it depends on so many it depends on so many.
మరి ఇప్పుడు బయటికి వెళ్ళిపోమని నేను ఎట్లా వెళ్తాను సార్ బయటికి? నన్ను తీసేసిందే అన్యాయంగా తీసేశారు, అక్రమంగా తీసేశారు, కేసు ఫైల్ అయింది, కేసులో నన్ను సక్రమంగా తీసేశారని చెప్పి స్టే ఆర్డర్ తెచ్చుకోండి, నేను ఖాళీ చేస్తాను. తప్పేమన్నా మాట్లాడితే చెప్పండి ఇప్పుడే.
అంటే కోర్టు రికార్డ్ అంటే
అదే సార్, ఇప్పుడు పేమెంట్స్ అంటున్నారు, మరి నా లెవెన్ డేస్ సాలరీ ఎందుకు ఇవ్వలేదు చెప్పండి?
లెవెన్ డేస్ శాలరీ ఇవ్వాలి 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 ఇవ్వాలి.
ఎందుకు ఇవ్వలేదు సార్? ఎందుకు ఇవ్వలేదు?
అసలు అది ఇవ్వకుండా అసలు హోల్డ్ హోల్డ్ చేయడం అనేది
ఎందుకు ఇవ్వలేదు సార్? అదే అడుగుతున్నాను నేను. మీరు కూడా వెరిఫై చేసుకోకుండా ఎట్లా ఉన్నారు మరి? ఇది వెరిఫై చేస్తున్నారు, నేను కట్టే bill okay reasonable sir, okay okay sir, okay ఒక్క నిమిషం నేను మాట్లాడినా నన్ను.
అంటే ఒకటి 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 చెప్పండి చెప్పండి.
ఇది వెరిఫై చేస్తున్నారు, నేను కట్టే బిల్లు ఓకే, మరి నాకు వచ్చే బిల్లు నేను ఎక్కడ అడగాలి సార్? స్కూల్కి వెళ్ళి అడగమంటారా నన్ను? ఒక నెల చెక్ ఇచ్చారు, ఓకే, చెక్ కంప్లైంట్కి పెట్టుకున్నాను నేను, అది ఇరవై ఆరు వేలు.
ఒక్క నిమిషం
మరి పదకొండు రోజులు సాలరీ ఎందుకు వేయలేదు నాకు?
ఒక్క నిమిషం
పోనీ అందులో కలిపేశారంటానికి అది క్లారిటీ లేదు నాకు కూడా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒకసారి కనుక్కొని చెప్పండి సార్, పర్లేదు.
అదే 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 ఇవ్వాలి. You are entitled for that.
అదే sir, మళ్ళీ హాలిడేస్ ముందు తీసేస్తారు, హాలిడేస్ సాలరీ కూడా ఇవ్వాలి నాకు యాక్చువల్గా అయితే.
లాస్ట్ డే వరకు ఇవ్వాలి
అవును సార్, సాయంత్రం తీసేశారు, లాస్ట్ డే వరకు వర్కింగ్ డే వరకు ఇవ్వాలి కదా, ఇవ్వాలి సార్.
ఇవ్వాలి ఇవ్వాలి. లాస్ట్ వర్కింగ్ డే అనేది లాస్ట్ you work మీరు లాస్ట్ మీరు చేసిన.
last అదే లాస్ట్ నేను చేసినంత వరకు, నేను వర్క్ చేసినంత వరకు అంటున్నాను.
హలో హలో, వాయిస్ బ్రేక్ అవుతుంది రామాజీ, మీరు చేస్తారా? వేరే ఇది ఉంది కదా. నీకు వచ్చిందా? ఓకే ఓకే, నీకు కాదు నీకు కాదు.